దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరలా దేవుని కృపను బట్టి దినం వాక్యం ధ్యానం చేసుకోవటానికి ప్రభు మనకు మంచి సమయం ఇచ్చారు. అందును బట్టి ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 4వ అధ్యాయము 3వ వాక్యం నుండి చదువుతాను. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్యంలో మనం చూసినట్లయితే ఆదాము యొక్క ఇద్దరు కుమారులైన కయీను, హేబేలు కనపడతా ఉన్నారు. కయీను వ్యవసాయం చేస్తూ ఉన్నాడు, హేబేలు గొర్రెలను కాస్తూ ఉన్నాడు. ఇద్దరికి పంట వచ్చినప్పుడు ఇద్దరు కూడా దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టి కయీను తన పంటలో కొంత భాగాన్ని తీసుకొచ్చారు. తర్వాత హేబేలు తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో బలి అర్పించినట్లు చూస్తా ఉన్నాం. అయితే వ్రాయబడిన మాట ఏంటంటే, దేవాది దేవుడు హేబేలును అతని బలిని లక్ష్యపెట్టాడు, అంగీకరించాడు. కానీ కయ్యూన్ని అతని అర్పణ మాత్రం దేవుడు లక్ష్య పెట్టలేదు, అంగీకరించలేదు. తద్వారా ఏం జరిగిందంటే కయీనుకు కోపం వచ్చేస్తుంది. మిక్కిలి కోపం వచ్చి ముఖం చిన్నబుచ్చుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే దేవుడు మనం ఇచ్చేటువంటి అర్పణ చూడగానే ఆ అర్పించేటువంటి మనిషిని దేవుడు గమనించేటువంటి వారై ఉన్నారు. కనుక ఈ వాక్యంలో నుండి మనం నేర్చుకునేటువంటి సత్యం ఏంటంటే, దేవుని సన్నిధికి చేరిన మనము అంగీకరించబడ్డప్పుడే మనం చేసే ప్రార్థన కానీ, స్తుతి కానీ, ఆరాధన కానీ, దేవునికి మనం ఇచ్చే అర్పణ కానీ, కానుక కానీ అవి దేవుడు అంగీకరిస్తారు. చాలామందిలో మరి గమనం ఎందుకో ఉండట్లేదు. ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తున్నారు, పాడుతున్నారు, ఆరాధించి దేవునికి కానుకిస్తున్నారు, మరి దేవుని కొరకు ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు. అయితే వాటిని నా దేవుడు అంగీకరిస్తున్నాడా లేదా, నేను చేసేది నా దేవుని దృష్టికి యోగ్యంగా ఉందా లేదా అని మాత్రం చాలామంది ఆలోచించట్లే. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనమందరం కూడా ఈ వాక్యం ధ్యానం చేసేటువంటి మనందరం కూడా ఈ లోతైనటువంటి సత్యాన్ని గమనిద్దాం. ఏంటంటే దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తుని ఆరాధించేటువంటి మనందరం ఎప్పుడైతే మన జీవితాలు దేవునికి అంగీకారంగా ఆమోదయోగ్యంగా మార్చబడతాయో, మన ప్రవర్తన కావచ్చు, మన క్రియలు కావచ్చు, మన జీవితం, మన భక్తి అన్నీ దేవుడికి అంగీకారంగా మార్చబడాలి. అప్పుడు ఏమైందంటే దేవుడి సన్నిధిలో మనం ఏం చేసినా కానీ దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. ఇక్కడ కయ్యూనితో దేవుడు మాట్లాడుతుంటాడు, కయీను నీకెందుకు కోపం వస్తుంది, నీ ముఖాన్ని ఎందుకు చిన్నపుచ్చుకుంటున్నావు, నీవు సత్క్రియలు చేస్తే నీ తలెత్తుకోవా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అంటే కయీను జీవితంలో తన ప్రవర్తన విధానం సరిగా లేదు, తన క్రియలు సరిగా లేవు. ఎందుకని మనం గమనిస్తే కయీను దేవుని తీసుకొచ్చినటువంటి అర్పణలో కొంత భాగం తీసుకొచ్చాడు. వాస్తవంగా ఏం తీసుకురావాలా? పంటలో తొలి భాగాన్ని, శ్రేష్టమైన దాన్ని దేవుని తీసుకురావాలి. కానీ హేబేలు గమనిస్తే హేబేలు ప్రవర్తన, అతని జీవిత విధానం, భక్తి దేవునికి ఇష్టంగా ఉంది. కాబట్టి హేబేలు ఏం చేశాడు? తన తొలిచూలు, తన మందలో తొలిచూలు వాటిని, క్రొవ్విని వాటిని తీసుకొచ్చాడు. అందుకే హేబేలు అంగీకరించబడ్డాడు, హేబేలు బలి కూడా అంగీకరించబడ్డది. కానీ కయీను అంగీకరించబడ్డా, కయీను బలి అంగీకరించబడ్డ. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనం దేవుని సన్నిధికి చేరి చేసే ప్రార్థన కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అది దేవుడు అంగీకరించి మన జీవితాలను ఆశీర్వదించి ఫలింపజేయాలంటే మొట్టమొదటిగా మనము దేవునికి అంగీకారంగా జీవించటం నేర్చుకోవాలి. బైబిల్లో మనం యోబు గ్రంథం 42 అధ్యాయం 7 నుంచి 9 వరకు చూస్తే అక్కడ యోబు స్నేహితులైనటువంటి ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు స్నేహితులతో దేవుడు మాట్లాడతాడు, ఇదిగో మీ మీద నా కోపం మండుతుంది, నా సేవకుడైన యోబు నా గురించి మాట్లాడినట్లు మీరు మాట్లాడలేదు, కాబట్టి నా ఉగ్రత అనేది మీ మీదకి రాకుండా ఉండాలంటే మీరు యోబు దగ్గరికి వెళ్ళి ఇదిగో దహన బలిని మీరు అర్పించండి, అప్పుడు నేను యోబును అంగీకరిస్తాను మీ నిమిత్తం అని చెప్పేసి చెప్తాడు. అలాగే స్నేహితులు వెళ్ళి యోబుతో మాట్లాడి బలిపీఠం మీద దేవునికి బలులు అర్పించడం జరిగింది. అప్పుడు దేవుడు తన కోపాన్ని మళ్ళుకుంటాడు. ఇక్కడ గమనించినట్లయితే దేవాతి దేవుడు యోబును అంగీకరించాడు తప్ప యోబు స్నేహితుల్ని అంగీకరించట్ల. కారణం ఏంటి? యోబు తన దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, భూమి మీద అతని వంటి వాడు లేడని చెప్పేసి సాక్ష్యం ఇచ్చాడు. యోబు తన ప్రవర్తన కాపాడుకున్నాడు, తన భక్తిని కాపాడుకున్నాడు, దేవుని సన్నిధిలో తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు, నేను యోబుని అంగీకరిస్తా. మరి స్నేహితుల్ని అంగీకరించలేదు, ఎందుకని వాళ్ళు దేవునికి ఇష్టలుగా జీవించాల. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి మనందరం కూడా మన ప్రార్థనలో దేవుని సన్నిధికి చేరి అవి జవాబులుగా రావాలి అంటే మొట్టమొదటిగా మనం దేవునికి ఇష్టలుగా జీవించటం అనేది నేర్చుకున్నాం. అప్పుడు మనం ఏం అడిగినా సరే దేవుడు తప్పకుండా చేస్తాడు. ఈ రోజుల్లో చాలామంది విశ్వాసాలను గమనించినట్లయితే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళకి వచ్చినటువంటి సమస్యల విషయంలో సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. ఎందుకని? సేవకుని ప్రార్థన అయితే దేవుడు ఆలకించి తప్పకుండా మాకు జవాబిస్తాడని. మరి వాళ్ళు ప్రార్థించినప్పుడు దేవుడు ఎందుకు ఆలకించట్లేదంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ప్రవర్తన అనేది దేవుని సన్నిధిలో వాళ్ళ జీవిత విధానం అనేది సరిగా లేదు కాబట్టి వాళ్ళకి అర్థమైపోతూ ఉంది, దేవుడు మా ప్రార్థన ఆలకించడు, సేవకుడు ప్రార్థన మాత్రమే ఆలకిస్తాడని అర్థమై వాళ్ళు సేవకుని చేత ప్రార్థన చేయించుకుంటూ ఉన్నారు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, మనము మన ప్రార్థనలను, మనం దేవుని సన్నిధిలో చేసే ఏ కార్యక్రమమైనా సరే దేవుడు అంగీకరించాలంటే మొట్టమొదటిగా మనం దేవునికి ఇష్టలుగా అంగీకారంగా బ్రతకటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అలాగే బైబిల్లో చూస్తే ఆదికాండం 20 అధ్యాయం 7వ వచనం తర్వాత 17, 18 వచనాలు చూసినట్లయితే అక్కడ అబ్రహాము కనపడతా ఉన్నారు. అబ్రహాము ఒకానొక సందర్భంలో తన కుటుంబాన్ని తీసుకుని గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ అబీమెలెకు అనేటువంటి రాజు శారమ్మను చూసి తన ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుడు అబీమెలెకును అతని కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలను, అతని భార్య, దాసీలందరి గర్భాలు మూసేస్తాడు, పిల్లలు పుట్టరు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే అబీమెలెకు రాజుతో దేవుడు మాట్లాడతాడు, ఇదిగో ఆమె నీ పొరుగువాడైన అబ్రహాము యొక్క భార్య, ఆమెను ముట్టొద్దు, నువ్వు పాపం చేయొద్దు, ఎందుకంటే అతడు ఒక ప్రవక్త అని చెప్తాడు. అప్పుడు అబీమెలెకు భయపడిపోతాడు. దేవుడు అంటాడు, అదిగో అతని భార్యను అతనికి అప్పగించు, అతడు ఒక ప్రవక్త, అతను నీ కొరకు ప్రార్థన చేస్తాడు, నేను అతన్ని అంగీకరిస్తానని చెప్పేసి దేవుడు మాట్లాడతాడు. అబీమెలెకు ఏం చేస్తాడంటే శారమ్మను తీసుకుని అబ్రహాం దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్రహాము అబీమెలెకు నిమిత్తం అతని కుటుంబం నిమిత్తం ప్రార్థించినప్పుడు బైబిల్లో రాయబడింది, అబీమెలెకును అతని భార్యను అతని దాస్యులను అందరినీ బాగు చేసినప్పుడు వాళ్ళ గర్భద్వారాలు తెరవబడినప్పుడు వాళ్ళందరూ పిల్లలు కన్నట్లు బైబిల్లో చూస్తున్నాం. ప్రియులారా, దేవుడే స్వయంగా మాట్లాడాడు, నేను అబ్రహామును అంగీకరిస్తాను, అబ్రహాం చేసే ప్రార్థనను అంగీకరిస్తాను, నిన్ను బాగు చేస్తాను. దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధిలో మనల్ని దేవుడు అంగీకరించే విధంగా మనం బ్రతకటం ఎంత అవసరం.
బైబిల్లో భక్తులందరూ కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకబట్టి వాళ్ళు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించి గొప్ప జవాబులు ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా పరిశుద్ధ గ్రంథంలో ముందు మనం చూసినప్పుడు సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 9వ వాక్యంలో ఏముంది? సమూయేలంట ఇశ్రాయేలీయుల పక్షాన దేవుని సన్నిధిలో పాలు విడవని ఒక గొర్రె పిల్లను సర్వాంగ బలిగా, దహన బలిగా అర్పించినప్పుడు దేవుడు సమూయేలుని అంగీకరించాడని వ్రాయబడింది. ప్రియులారా, ఆ సమయంలో ఏం జరిగింది? ఫిలిష్తీయులు దండెత్తి ఇశ్రాయేలీయుల మీదకి వచ్చినప్పుడు సమూయేలు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దహన బలి అర్పించి ప్రార్థించాడో, ఎబెనెజరుగా ఉన్నటువంటి యేసయ్య ఇశ్రాయేలీయుల పక్షాన యుద్ధం చేసి ఫిలిష్తీయులను వాడగొట్టి మరి వాళ్ళకు గొప్ప జయం ఇచ్చినట్లు చూస్తా ఉన్నాం. అంతకుముందు ఏం జరిగింది? ఏలీ కాలంలో ఏలీ యొక్క పిల్లలు హోప్ని ఫీనెహాసులు ఇద్దరు యాజకులుగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఫిలిష్తీయులు యుద్ధానికి రావటం జరిగింది. అప్పుడు ఏమైంది? ఆ యాజకులు ఇద్దరు దేవుని మందసాన్ని తీసుకొని యుద్ధ భూమికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీయులు ఓడిపోయారండి. దేవుని మందసం పట్టబడి ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళింది. ఆయా ప్రాంతాల్లో ఉండి మరలా తిరిగి ఇశ్రాయేలు దేశానికి దేవుని మందసం రావటం జరిగింది. మరి ఆ కాలంలో ఆ ఇద్దరు యాజకులను దేవుడు ఎందుకు అంగీకరించలేదు తెలుసా? కారణం, వాళ్ళు దేవుణ్ణి ఎరగని వారే, మిక్కిలి దుర్మార్గులై ఉన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఆ యుద్ధంలో చంపివేశాడు. ప్రియులారా, సమూయేలు ప్రార్థన మాత్రమే దేవుడు అంగీకరించాడు. కారణం ఏంటంటే సమూయేలు చిన్ననాటి నుండి దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. అందుకే ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి, ఆరాధించి, స్తుతించి అర్పించేటువంటి మనం చేసేవన్నీ దేవుడు అంగీకరించి మనం ఆశీర్వదించి ఆయన మహిమ పొందాలంటే మొట్టమొదటిగా మనము యేసయ్యకి ఇష్టంగా బ్రతకటం నేర్చుకుందాం, ఎంత అవసరం. అలాగే ఈరోజు ప్రార్థించే మనందరం కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థిస్తున్నాం. మన ప్రార్థనలు అంగీకరించబడటానికి కారణం ఏంటో తెలుసా? మనందరం యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మనల్ని అంగీకరించి మన ప్రార్థనలకు జవాబులు ఇస్తూ ఉన్నాడు. మనం ఎట్టి వారమైనా సరే ప్రియులారా, యేసయ్య సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన ప్రాణార్పణను బట్టి దేవుడు మనల్ని అంగీకరిస్తున్నాడు తప్ప మనలో ఏ మంచితనం లేదు. ఒక్కొక్కసారి నేను ప్రార్థన చేసుకుంటా, దేవా నీవు నన్ను ప్రేమించుటకు నాలో ఏ యోగ్యత కూడా లేదు, కేవలం నా ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి, ఆయన సిలువ త్యాగాన్ని బట్టి నన్ను ప్రేమించి నన్ను ఇంకనూ నీ సన్నిధిలో నిలిపావని నేను దేవుని స్తుతిస్తూ ఉంటాను. కనుక ఈ లోతైన సత్యాన్ని గమనిద్దాం. తండ్రి అయిన దేవుని ద్వారా మనం అంగీకరించబడుతున్నటువంటి కారణం ఏంటో తెలుసా? మన యేసయ్య ద్వారానే తండ్రి మనల్ని అంగీకరిస్తున్నాడు తప్ప మనలో ఏ మంచితనం లేదు. కనుక ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనం ఎవరి కోసమైనా ప్రార్థించేటప్పుడు మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనం దేవునికి ఇష్టలుగా బ్రతకటం చాలా అవసరం అండి. కనుక ఈరోజు ఈ వాక్యాన్ని విన్న మనందరం ఓ పరిశీలన చేసుకుందాం. నేను నా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నానా లేదా? నేను అలా బ్రతికినప్పుడే నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నేనేం చేసినా దేవుడు అంగీకరిస్తాడు, లేకపోతే ఆయన ఆలకించడనేటువంటి ఒక గ్రహింపు కలిగి మనం జీవిద్దాం. ఇక నుంచైనా సరే దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. ఇంతకాలం ఎలా బ్రతికేమో తెలియదు. ఒకవేళ దేవుని సన్నిధిలో ఉంటూ కూడా దేవుణ్ణి మోసం చేస్తూ కపటంగా వేషధారణగా బ్రతికేమేమో. ఈరోజు నుంచి అయినా మన జీవితాలు సరి చేసుకొని దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. దేవుడు ఈ మాటలన్నీ ఫలింపజేసి ఇట్లాంటి శ్రేష్టమైన ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, భక్తి జీవితం దేవుడు మనకు దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన నా యేసయ్య పరిశుద్ధుడు, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్య. యేసయ్య, మీరు హేబెలును అతని బలిని అంగీకరించారు, కానీ కయ్యూన్ని అతని అర్పణను మీరు అంగీకరించలేదయ్యా. ఆ సత్యం ద్వారా మాతో మాట్లాడారు. యేసయ్య, మేము ఎప్పుడైతే నీకు ఇష్టంగా బ్రతుకుతామో అప్పుడే మా ప్రార్థన, అర్పణ, స్తుతి, ఆరాధన ఏదైనా సరే మీ సన్నిధికి చేరగలుగుతుంది ప్రభు. కనుక ఈ వాక్యాన్ని విన్న మనం మేమందరం ఒక పరిశీలన చేసుకొని, అయ్యా మేము నీకు ఇష్టంగా బ్రతకటం మాకు నేర్పించు ప్రభు. అయ్యా మా ఇష్టం వచ్చినట్లు మేము జీవించి ప్రార్థించిన అయ్యా ఆ ప్రార్థన ఆలకించబడదు కదయ్యా. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో పాపం చేసి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు మీరు ఆ ప్రార్థనలు అంగీకరించలేదయ్యా. కానీ మీరు అయ్యా ఎప్పుడైతే భక్తులు నీకు ఇష్టలుగా బ్రతికారో అప్పుడు ప్రార్థన ఆలకించావు నాయన. కనుక ఈ సత్యాన్ని గ్రహించి మేమందరం కూడా యేసయ్యా నీకు ఇష్టలుగా బ్రతికి మీ సన్నిధిలో ప్రభా మేము కొనసాగుటకు సహాయం చేయండి. మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.